Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మీ అందరికీ కూడా మన ఎలీస్ వరల్డ్ వాట్సాప్ గ్రూప్ మెంబర్కి, అదేవిధంగా ఎలీస్ వరల్డ్ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఈ సంవత్సరం అంతా తొలతగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ మొక్కలు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నువ్వు చెప్పు.
మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2025 అండి. మా అందరు సబ్స్క్రైబర్స్కి, group member, family garden group మెంబర్స్కి, మా వాల్యుబుల్ కస్టమర్స్కి అందరికీ ఈ సంవత్సరం మంచిగా ఉంటుంది. 2025 గ్రీన్ పెంచుదాం, మంచి గార్డెన్ సెటప్ చేద్దాం, గార్డెన్ బాగా డెవలప్ చేద్దామండి. న్యూ న్యూ పాలసీ వస్తుంది 2025 ఎలీస్ వారి తరపు నుంచి. మీకు సర్ప్రైజెస్ ఉంటాయి. ఆ ప్లాన్ అన్నీ మేము తర్వాత చెప్తాం, ఎందుకంటే <laughs> మీకు తెలుసు కదా.
కొంచెం సస్పెన్స్ మొదలు పెడుతున్నాం.
సర్ప్రైజ్ ఇద్దామని.
సస్పెన్స్ ఉంచుతున్నాం. అయితే ఇయర్ ఫస్ట్ డే మనం హార్వెస్ట్ చేద్దాం, ఎందుకంటే ఇయర్ లాంగ్ హార్వెస్ట్ చేసుకుంటూ ఉందాం. సో మన నాగరాజు గారు ఈ రోజు నేతి బీరకాయలు హార్వెస్ట్ చేస్తారు. ఎన్ని నేతి బీరకాయలు ఉన్నాయో మీరు చూడొచ్చు. హార్వెస్ట్ చేయి, కోసే తీగ జాగ్రత్త, తీగ పోనీకు. ఓకే, 1.
చూడండి, ఇంకా ఒకటి కోస్తున్నాం.
నీకైతే అందుతుందని నేను. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఫ్లవర్స్, మన చామంతి పువ్వులు అన్నీ బాగున్నాయి. వెనకాల డిసెంబరాలు. ఇంగో ఈ రోజైతే ఇన్ని వచ్చాయి. జస్ట్ మిమ్మల్ని విష్ చేయడానికి ఈ వీడియో పెడుతున్నాం మేము, అంతే. ఇంకేమైనా మాట్లాడతావా?
మా ఎలీస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీ తరఫు నుంచి, ఫ్లవర్ తరఫు నుంచి, హార్వెస్ట్ తరఫు నుంచి, ప్రతి మా ఎంప్లాయీస్ తరఫు నుంచి, అందరి తరఫు నుంచి మీ అందరికీ Happy new year 2025.
మా ఫ్లవర్స్ కూడా విష్ చేసేస్తున్నాయంట.
Surprise ఉంటుంది ఈసారి ఎలీస్ వరల్డ్లో మీకు.
Thank you, thank you so much. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.